Welcome to A P Today News. పక్కా ప్రణాళికతో భార్యను కడ తీర్చిన భర్త, పోలీసులు నిర్ధారణ. విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం బంగారమ్మపేటలో పదహారు తేదీన జరిగిన తనూజ ఇరవై నాలుగు సంవత్సరాల వివాహిత మహిళ హత్య కేసు పక్కా ఆధారాలతో ఛేదించిన పోలీసులు. ఒకే గ్రామానికి చెందిన తనూజ, నక్క జగదీష్ CRPF కానిస్టేబుల్ ఇద్దరు ఒకరిని ఒకరు ఇష్టపడి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇరు కుటుంబ సభ్యులలో నక్క జగదీష్ కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోయినా తనూజ కుటుంబ సభ్యుల ఒత్తిడితో వివాహం చేసుకున్నాడు నక్క జగదీష్. వివాహం జరిగి నాలుగు నెలల నాటి నుండి తనూజను తన కన్నవారి ఇంటి వద్ద వదిలి జమ్మూ కాశ్మీర్లో CRPF కానిస్టేబుల్ ఉద్యోగం చేస్తున్నాడు జగదీష్. ఈ మధ్య కాలంలో తన భార్య అయినటువంటి తనూజ మీద అనుమానం రావడంతో సెలవు పెట్టుకుని విజయనగరంలో ఉంటూ తన భార్య అయినటువంటి తనూజను విజయనగరం రమ్మని ఫోన్ చేయగా తనూజ వెళ్లి తన భర్త అయినటువంటి జగదీష్తో రెండు రోజులు ఉండి ఈ మధ్య జరిగిన గ్రామ దేవత పండుగకు సొంత గ్రామమైన బంగారంపేట తనూజ రావడం జరిగింది. తనూజపై అనుమానంతో తన భార్య కదలికలను గమనిస్తున్న నిందితుడు నక్క జగదీష్ పదహారో తేదీన రాత్రి సమయంలో తన భార్య అయినటువంటి తాడితూరి తనూజను కలవడానికి బంగారంపేట వచ్చిన భర్త జగదీష్ కు మాటకు మాట పెరగడంతో తనతో తెచ్చుకున్న చేతి గ్లౌజులను వేసుకుని నైలాన్ తాడుతో ఉరివేసి చంపి హత్యను దారి మళ్లించడానికి తన సెల్లో మెసేజ్ టైప్ చేసి చనిపోయిన తనూజ సెల్కు కాపీ టు పేస్ట్ చేసి తన బంధువులను నమ్మించే ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా తన భార్య అయినటువంటి తనూజతో గ్రామంలో చిన్ననాటి స్నేహితుడైనటువంటి వ్యక్తిపై తను చేసిన హత్యను నెట్టడానికి పక్కా ప్రణాళికతో చేసిన ప్రయత్నం పోలీసుల విచారణతో బయటికి రాగా తనూజను చంపింది తన భర్తే అని నిర్ధారణ అయింది. పక్కా ప్రణాళికతో murder కేసును ఛేదించిన గజపతి నగర్ పోలీసులకు బొబ్బిలి డీఎస్పీ వి శ్రీనివాసరావు ప్రశంసించారు.
మార్నింగ్ వాళ్ళ ఫాదర్ ఇచ్చిన రిపోర్ట్ మీద త్రీ not six ఐపీసీగా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. అంటే సూసైడ్ కారణం వాళ్ళు ప్రసాద్ అని చెప్పేసి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. అది within seven years of marital లైఫ్లో జరిగింది కాబట్టి మండల్ ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారికి రిక్విజిషన్ ఇచ్చి ఇంక్వెస్ట్ హోల్డ్ చేయడం జరిగింది. తర్వాత టీమ్ ఆఫ్ డాక్టర్స్తో ఇంక్వెస్ట్ చేయమని చెప్పేసి, పోస్ట్ మార్టం చేయమని చెప్పేసి రిక్విజిషన్ కూడా పంపించడం జరిగింది. తదుపరి ఈ దర్యాప్తులో భాగంగా ఈ ఇచ్చిన మెసేజెస్లో అది ఎంతవరకు కరెక్టు, ఆయనతోటి ఆయన ఎంతవరకు ఈమెని హరాస్ చేస్తున్నాడు ఏంటి అన్నది దర్యాప్తుని స్వీకరించారు ఎవరు, గజపతి నగరం ఇన్స్పెక్టర్ గారు. ఎంక్వైరీ చేయడం మొదలే మొదలుపెట్టారు. అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళిద్దరి మధ్య ఎక్కడ రీసెంట్ మాట్లాడుకోవడం కానీ కాంటాక్ట్స్ ఏం లేవు. దాంతో అనుమానం వచ్చి మేము ఇంకా డీప్గా ఎంక్వైరీ చేసేసరికి ఈ మెసేజెస్ అన్నీ కూడా డెలివరీ అయినవి ఈ అమ్మాయి తాలూకా, చనిపోయిన అమ్మాయి తాలూకా సెల్ నుంచి అన్నీ ఒకే టైంకి డెలివరీ అయింది. ఏంటి ఈ ఒకే టైంకి డెలివరీ అయినాయి అని చెప్పేసి మేము కూడా సస్పెక్ట్ చేయడం జరిగింది. ఈలోగా హస్బెండ్ ఎక్కడున్నాడు అంటే పేరెంట్స్ ఎవరు చెప్పడం లే, ఆయనేమో అక్కడ జమ్మూ కాశ్మీర్లో ఉన్నారు. అంటే పేరెంట్స్ కాదు, ఇన్లాస్, అమ్మాయి తాలూకా తండ్రి వాళ్ళు. ఇక్కడ మాకు తెలియదండి ఎక్కడున్నాడు ఏంటి అనేది, జమ్మూ కాశ్మీర్లో ఎక్కడ జాబ్ చేస్తున్నాడు, ఇక్కడ రాలేదు అన్నారు. బట్ మా టవర్ లొకేషన్ తీసుకుంటే అది విశాఖపట్నం అని చెప్పేసి వచ్చింది. బట్ చనిపోయింది అమ్మాయి రాత్రి చనిపోయినా సరే ఈయన ఈవినింగ్ పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ వరకు కూడా ఈయన అపియర్ కాలేదు. దాంతో కాస్త సస్పిషియస్ కూడా ఆయన మీద రైజ్ అయింది. ఈలోగా ఈ విషయాలన్నీ కూడా మేము కూడా మా ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. టైం టు టైం మేడం గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఏ విధంగా దర్యాప్తు చేయాలి, ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి అన్నది. ఈలోగా పోస్ట్ మార్టం సర్టిఫికెట్ కూడా నిన్న రావడం జరిగింది. పోస్ట్ మార్టం సర్టిఫికెట్లో అది murder అని చెప్పి, స్ట్రాంగులేషన్ అని చెప్పి డాక్టర్ గారు ప్రిలిమినరీ సర్టిఫికెట్ ఇచ్చారు. ఇచ్చిన దాంతో దాన్నేమో murder గా ఆల్టర్ చేయడం జరిగింది. ఆల్టర్ చేసిన తర్వాత ఈ రోజున ఎవరైతే హస్బెండ్ ఉన్నాడో జగదీష్,
ఇంటి పేరు సార్, ఇంటి పేరు జగదీష్.
నక్కా జగదీష్ అండి, నక్కా జగదీష్ సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఆయన, ఆయన్ని ఈరోజు అదుపులోకి తీసుకున్నారు ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు టీం అంతా కూడాను.
నక్కా.
తీసుకొని ఆయన్ని ఇంట్రాగేట్ చేస్తే అంటే ఎందుకు ఈ విధంగా జరిగింది, ఏంటి మెసేజ్లు అన్నీ కూడా ఒకే టైంకి ఎట్లా వెళ్ళినాయి, ఏంటి నువ్వు ఇక్కడనే ఉండి కూడా ఎందుకు నువ్వు రాలేదు, ఆ ఊరు కూడా రాలేదు అంటే దాని మీద ఆయన ఇంట్రాగేషన్లో అదే మీడియేటర్ సమక్షంలో ఆయన తెలియపరిచింది ఏంటంటే, ఆల్రెడీ వీళ్ళు చదువుకునే స్టేజ్ నుంచి అమ్మాయితో పాటు పరిచయం ఉంది, కొంతకాలం ప్రేమించుకున్నారు. తర్వాత మళ్ళీ ఈయనేమో జమ్మూ కాశ్మీర్ అదే ట్రైనింగ్కి వెళ్ళడం జరిగింది. మధ్యలో గ్యాప్ వచ్చింది. తర్వాత అమ్మాయి ఇంకెవరినో ప్రేమించింది, ఆ మ్యారేజ్ ఫెయిల్ అయింది. తర్వాత అగైన్ మళ్ళీ ఇంతో టచ్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత కూడా ఈ పేరెంట్స్ ఒప్పుకోలేదు, అబ్బాయి తాలూకా పేరెంట్స్ ఒప్పుకోలే. ఒప్పుకోకపోయేసరికి ఈవిడ వెళ్ళి ఫోర్స్ఫుల్గా ఆయన ఇంటి దగ్గర కూర్చొని నువ్వు పెళ్లి చేసుకుంటే కానీ కాదు, లేదు అని అంటే నేను చనిపోతానని బెదిరించేసరికి ఆయన మ్యారేజ్ చేసుకున్నాడు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా కొద్దిగా ఈ అమ్మాయిని సస్పెక్ట్ చేస్తూ ఉన్నాడు. అదే రోజు పండుగ జరుగుతుంది బంగారంపేట విలేజ్లో, వారాల పండుగ జరుగుతుంది. ఈయన అమ్మాయికి అంటే ఈయన అక్కడ రావడం జరిగింది, అంటే పండగకి ముందు అక్కడ సెలవు పెట్టుకొని రావడం జరిగింది. ఏదో టాస్క్ మీద వచ్చాను నేను అని చెప్పేసి బెంగళూరు వెళ్ళాలి అని చెప్పి ఈ అమ్మాయినేమో వై విజయనగరం తీసుకొని వచ్చి ఇద్దరూ కలిసి ఒక త్రీ డేస్ ఒక లాడ్జ్లో ఉండడం జరిగింది, ప్రైవేట్ లాడ్జ్లో.
తర్వాత నేను బెంగళూరు వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. అమ్మాయి వచ్చేసింది విలేజ్కి. వచ్చిన తర్వాత ఆ రోజు పండగలోని ఈయన వెళ్ళి అమ్మాయి తాలూకా మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాడు. అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండాను తర్వాత ఏదో సెల్ ఫోన్తో సిగ్నల్ చేసి అమ్మాయిని రమ్మనమని చెప్పేసి ఇచ్చేసరికి, నువ్వెందుకు ఈ విధంగా వస్తున్నావు, నీ మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, ఇది అదని చెప్పేసి మాట మాట పెరిగేసరికి టక్కని ఆయన ఆల్రెడీ ప్రిపేర్డ్ అయి ఉన్నాడు అనమాట. అమ్మాయిని చంపేద్దామని ప్రిపేర్ అయి ఉండి ఆయన జేబులోకి తీసుకొస్తున్న ఈ నైలాన్ తాడుతోటి మా గ్లౌజెస్ వేసుకొని, ఈయన హైట్ ఎక్కువ, అమ్మాయి హైట్ తక్కువ, టక్కని మెడకి బిగించి పైకి ఎత్తేసాడు అన్నమాట.
లైలన్
పైకి ఎత్తేసరికి వెంటనే అమ్మాయి అన్ఎక్స్పెక్టెడ్ ఉంటూ స్పాట్లో చనిపోయింది. చనిపోయిన అమ్మాయిని అక్కడనే మళ్ళీ కూడా ఒకసారి తాడుతో పడిపోయిన తర్వాత కూడా లాగి అక్కడి నుంచే ఆ అమ్మాయి తాలూకా ఫోన్ వస్తున్నావు, నీ మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, ఇది అదని చెప్పేసి మాట మాట పెరిగేసరికి టక్కని ఆయన ఆల్రెడీ ప్రిపేర్డ్ అయి ఉన్నాడు అనమాట. అమ్మాయిని చంపేద్దామని ప్రిపేర్ అయి ఉండి ఆయన జేబులోకి తీసుకొస్తున్న ఈ నైలాన్ తాడుతోటి మా గ్లౌజెస్ వేసుకొని, ఈయన హైట్ ఎక్కువ, అమ్మాయి హైట్ తక్కువ, టక్కని మెడకి బిగించి పైకి ఎత్తేసాడు అన్నమాట.
లైలన్
పైకి ఎత్తేసరికి వెంటనే అమ్మాయి అన్ఎక్స్పెక్టెడ్ ఉంటూ స్పాట్లో చనిపోయింది. చనిపోయిన అమ్మాయిని అక్కడనే మళ్ళీ కూడా ఒకసారి తాడుతో పడిపోయిన తర్వాత కూడా లాగి అక్కడి నుంచే ఆ అమ్మాయి తాలూకా ఫోన్ తీసుకొని ఆ అమ్మాయి ఫోన్లోనే ఈయనే మెసేజెస్, అంటే ఈయన ఫోన్లో మెసేజెస్ టైప్ చేసి పెట్టుకొని ఆ ఆ మెసేజెస్ని అమ్మాయి సెల్లోకి పంపించి అవన్నీ కూడాను వాళ్ళ బ్రదర్కి, అమ్మాయి తాలూకా బ్రదర్కి, అమ్మాయి తాలూకా స్నేహితురాలకి, అమ్మాయి తాలూకా తండ్రికి, హస్బెండ్ కూడా, హస్బెండ్కి పెట్టిన మెసేజ్లో తను చాలా మంచోడు, జాగ్రత్తగా చూసుకోండి, మీ అల్లుడిలాగే ట్రీట్ చేయండి అని చెప్పేసి మెసేజ్లు పెట్టాడు. పెట్టిన తర్వాత అవన్నీ కూడా ఈ ఈయన సెల్లో పెట్టిన మెసేజ్లన్నీ డిలీట్ చేసి ఆ టైం సెట్ చేసి ఆ టైంకి అన్నీ ఒకేసారి మెసేజ్లన్నీ కూడా డెలివరీ చేయడం జరిగింది. దాంతో ఈ అనుమానం రావడం జరిగింది. మేము ఈ కేసుని మా ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, ఎస్పీ గారు తాలూకా సూచనల మేరకు, ఇన్స్ట్రక్షన్స్ మేరకు, టైం టు టైం మేడం గారు ఇచ్చిన డైరెక్షన్స్తో మేము కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఆయన తాలూకా యూట్యూబ్ కూడా చెక్ చేస్తే how to murder without caught అని చెప్పేసి ఒక యూట్యూబ్లో యాప్స్ ఉన్నాయి. అవి కూడా ఆయన చూడడం జరిగిందనమాట టూ టైమ్స్. అంటే ఆయన ప్రిపేర్ అయ్యి ఎట్లా ఈ murder చేయొచ్చు దొరకకుండా అన్నది కూడా అన్నీ చూసి ప్రిపేర్ వచ్చి ఈ murder చేయడం జరిగింది.
ఈ కేసుని అత్యంత చాకచక్యంగా మన గజపతి నగరం ఇన్స్పెక్టర్ గారు ప్రభాకర్ గారు, అలాగే మహేష్ గజపతి నగరం ఎస్ఐ గారు, మళ్ళీ టీం రాంబాబు, మురళి వీళ్ళంతా కూడా చాలా చక్కగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేశారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళకి రివార్డ్ రోల్స్ కూడా ఈ కేసు ఒక అంటే ఒక మోడల్గా ఉంటుంది ఈ కేసు అన్నది. వాళ్ళు దర్యాప్తు చేసిన తీరు కూడా నేను అభినందిస్తున్నాను.
నలుగురు ఇచ్చారు.
ఫోర్ మెంబర్స్ మీద వాళ్ళు ఇచ్చారండి. అది కూడా ఏంటి అన్నది వాళ్ళ ఓన్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత కేసు ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. గమనించాల్సింది ఏంటంటే యాజ్ పర్ ఎఫ్ఐఆర్ ఆ మెసేజెస్ బట్టి ఎవరైతే ఇద్దరి పేరు మీద గోవింద్ అబ్బాయి
అంటే ఇప్పుడు ఈ మెసేజెస్ అన్ని సార్, ఇప్పుడు ఈ మెసేజెస్ అన్ని ఈయన ఫార్వర్డ్
అంటే వచ్చేటప్పుడు ఈ సెల్ ఫోన్ ఆన్లో ఉంటుండగా ఆ సిమ్ తీసేసి వేరే కొత్త సిమ్ కూడా ఆయన పేరు మీద కొన్నాడంట వైజాగ్లో. తీసుకొని ఆ సిమ్తో పాటు ఆపరేట్ చేశాడు. అక్కడికి వచ్చి ఆ రోజు కూడా అక్కడి నుంచి కూడా కొంతమందితో మెసేజ్లు రావడం, ఆ టవర్ లొకేషన్ కూడా ఆయనది ఆ విలేజ్లో వచ్చిందంట. ఇవన్నీ కూడా ఎట్లా ఎందుకు వచ్చావు నువ్వు ఏంటి అని అడిగితే మధ్యలో ఒక అమౌంట్ కూడా ఆయన విత్డ్రా చేయడం జరిగింది. ఆ సీసీటీవీ ఫుటేజ్లు కూడా మేము కలెక్ట్ చేసాం. చాలా చక్కగా ఇన్వెస్టిగేషన్ చేశారండి.
పకడ్బందీగా చేశారు. ఈ
అంటే ఈ మెసేజ్లు చూస్తే ఆటోమేటిక్గా ఏంటంటే వాళ్ళే ముద్దాయిలు అని చెప్పేసి అరెస్ట్ చేసి పంపించి ఉండాలి.
అవును.
బట్ అట్లా కాకుండా రియల్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆ రియల్ అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది.